హలో అండి, మా ఇంటి వంటశాలకు స్వాగతం. దేవి నవరాత్రుల్లో ఈరోజు రెండో రోజు. ఈరోజు ప్రసాదం పులిహోర. ఈ పులిహోరని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కుక్కర్ గిన్నెలోకి 2 కప్పుల వరకు అరగంట సేపు నానబెట్టిన బియ్యాన్ని తీసుకుంటున్నాను. ఇందులోకి 4 కప్పులు నీళ్లు పోసుకుంటున్నాను. బియ్యము అరగంట అయినా నానితే రైస్ అనేది బాగా అవుతుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. కుక్కర్కి మూత పెట్టేసి 2 విజిల్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక 40 గ్రాముల వరకు చింతపండుని వేడి నీళ్ళలో నానబెట్టి తీసుకుంటున్నాను. ఇది చింతపండు బాగా నానిన తర్వాత స్ట్రైనర్లోకి వేసుకొని దీని గుజ్జంతా తీసుకోవాలి. ఇలా స్ట్రైనర్లోకి వేసి గుజ్జంతా పక్కకు తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి పావు కప్పు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు 50% వరకు వేగిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని మినప్పప్పు శనగపప్పు వేగే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొన్ని జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. ఇవి ఒకసారి బాగా వేయించుకొని ఈ పోపు అంతా వేగిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ సన్నగా తరుక్కున్న అల్లం, 2 పచ్చిమిర్చి చీలికలు, రెసిపీతో మళ్ళీ కలుద్దాం. ఉంటానండి.